చూశారు కదా, ఫర్టిలిటీ అంటేనే ఫెర్టీ నైన్ అని అర్థం. ఇది India's best fertility hospital. Forty nine అంటే సంతానం, ఫెర్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
మనం ఇప్పుడు చికిత్స తీసుకుంటాం బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి. సో అది న్యాచురల్గానే కావండి, ఇంకెలానా కావండి, తీసుకున్న తర్వాత అది మనకి సర్దుకుంది అనుకున్నాక మళ్ళీ రాకుండా ఉండటానికి ఏం చేయాలి?
ఒక్కసారి శరీర మార్పులు జరిగిన తర్వాత అక్కడ ప్రతి ఆర్గాన్లో
ఉమ్.
ఆపరేషన్ అనేది, ఆపరేషన్ కానీ నార్మల్ డెలివరీ కానీ ఏదైనా కూడా మహిళలలో ఒక్కసారి ప్రెగ్నెంట్ వచ్చిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత రెండో జీవితం అంటారు ఆడవారికి.
ఉమ్.
చాలా మార్పులు జరుగుతాయి శరీరంలో, చాలా మార్పులు జరుగుతాయి.
ఉమ్.
ఆ మార్పులు మార్పులకి అనుగుణంగా డైట్ తీసుకుంటూ, ఎక్సర్సైజ్ చేసుకుంటూ, మనం ఈ లివర్ ఉంది, లివరు మనం ఫ్రూట్స్ తిన్నాం అనుకోండి, అది ఫ్రక్టోజ్గా కన్వర్ట్ అయ్యి మళ్ళీ ఫ్యాట్ కింద చేస్తుంది. ఇటువంటివి ఆరోగ్య సూత్రాలు ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ని, ఇంటి ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని సలహాలు తీసుకుంటూ, నాకు అన్నీ తెలుసులే, పెద్దవాళ్ళు పెద్ద చదువుకోలేదు, నేను పెద్దగా చదువుకున్నాను, ఎక్కువ చదువుకున్నాను అనుకోకూడదు. చాలా వరకు తెలియదు మనకి, చాలా వరకు తెలియదు. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి విషయాలు ఏంటి, ఆఫ్టర్ డెలివరీ మాకు బెల్లీ ఫ్యాట్ కానీ ఏదైనా కూడా రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని ఒక ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ దగ్గర కానీ, ఇంట్లో పెద్దవాళ్ళని కానీ అడిగి ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు తీసుకుంటూ మనకు ఎక్కువగా ఉన్నటువంటి క్యాలరీస్ వచ్చేటువంటి ఫుడ్ తీసుకోకుండా ఈ విధంగా ఆరోగ్యకరమైనటువంటి డైట్ తీసుకుంటూ ప్రతినిత్యం ఎక్సర్సైజ్ చేసుకుంటే ఫర్దర్ ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఆరోగ్యకరంగా ఉంటుంది, బెల్లీ ఫ్యాట్ అనేది రాదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.